Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. నా పేరు శ్రీమూర్తి సతీష్, మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం, తెలంగాణ. ఇంకా ఈరోజు వచ్చేసి మనం ఇది ఢిల్లీ నుంచి మనకు రెండు రాష్ట్రాలకు కనెక్టింగ్ రోడ్ అండి. ఇది ఈపీఎస్ హైవే అంటారు దీన్ని. ఇది చూసుకున్నట్టయితే దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది హరిద్వారు, అటు రిషికేశు, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, ఇట్లా చూసుకుంటే మీరట్, వీటికి మీరట్ హైవే, ఇవన్నీ మురాదాబాద్, ముజఫర్ నగర్, ఇవన్నిటికి కూడా కనెక్టింగ్గా ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి ఏంటంటే ఎక్కువగా టూరిస్టులు వస్తారు, ఫారినర్స్ వస్తారు, అట్లా ఇతర దేశాల నుంచి వస్తారు. కాబట్టి ఈ వెహికల్ని మోడీ గారి హయాం వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి చేయడం జరిగిందండి. 6 లైన్ వే ఇది. ఇది చూసుకున్నట్టయితే ఎక్స్ప్రెస్ వే, 6 లైన్ వే. దీనికి ఉన్న స్పెషాలిటీ వచ్చేసి మధ్యలో ఉన్న చెట్లు వచ్చేసి ఇవి ఫుల్ డ్రిప్ ఇరిగేషన్తో కూడుకున్నాయండి. దీనికి ఎవరు కూడా వాటర్ వాటరు, మొత్తం ఇరిగేషన్ అనేది డ్రిప్తోని కనెక్టింగ్ చేయడం జరిగిందండి. ఇండియాలో మొట్టమొదటి హైవే ఫుల్ డ్రిప్ ఇరిగేషన్ ఇది. ఇది చూసుకోవచ్చు. అందుకే ఈ విధంగా ఇంత వేసవి కాలంలో కూడా ఆ చెట్లు వచ్చేసి అంత పచ్చగా ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి స్తంభాలు చూడవచ్చు, కరెంటు స్తంభాలు. ఫుల్ సోలార్ సిస్టమ్ ఇది మొత్తం, సోలార్ జనరేటెడ్ సిస్టమ్ ఇది మొత్తం కూడా. ఎలాంటి పవర్ వాడరు, మొత్తం సోలార్తో వచ్చిన విద్యుత్నే వాటికి వాడడం జరుగుతుంది. ఇది కూడా ఇండియాలో మొట్టమొదటి highway, solar plus drip irrigation. ఈ యొక్క చిన్న విషయాన్ని, నాకు తెలిసిన విషయాన్ని మీతో పంచుకోవడానికి మాత్రమే ఈ వీడియో తీయడం జరుగుతుందండి. వేరే మీ సమయాన్ని వృధా చేయడానికి కాదు. కొంతమందికి తెలిసి ఉండొచ్చండి, కొంతమందికి తెలియకపోవచ్చు, ఇంకొంతమందికి నా ద్వారా తెలియవచ్చు. నా ద్వారా ఒక ఐదారుగురికి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా ఢిల్లీ నుంచి ఇట్లా ఇప్పుడు స్టార్ట్ కాబోతుందండి చార్ధామ్ యాత్ర. మే 10వ తారీఖు నుంచి టికెట్స్ అనేది ఓపెన్ అయిపోయాయి. మీకు హెలి యాత్ర టికెట్ కావాలనుకుంటే కూడా టూరిజం సంబంధించినవి, మీకు ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కూడా దయచేసి వాట్సాప్లో సంప్రదించండి. నేను మీకు 100% ఆ భగవంతుని దర్శనానికి మీరు భాగస్వాములు అయితే నేను నా వంతు వృధా భక్తి సహాయాన్ని నేను చేస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే చాలామంది మిత్రులు ఈరోజు మనం ఈ ఇన్నోవా వెహికల్ పోస్ట్ చేస్తే దాదాపు వందల కాల్స్ వచ్చినాయండి. ఆ వెహికల్ అయితే సేల్ అయిపోయింది. సుబ్బయ్య చౌదరి గారికి నెల్లూరు, చింతమ్మ ఇంటి పేరు ఏదో ఉంది సార్ వాళ్ళ పేరు. మనకు ఒక 2 లక్షల రూపాయలు అడ్వాన్సు. వెహికల్ వీడియో పోస్ట్ పెట్టిన ఆరో నిమిషానికే మనకైతే ఫస్ట్ 20,000 పంపించి తర్వాత ఒక మూడు దఫాలుగా రెండు అకౌంట్ల నుంచి 1,60,000 రూపాయలు అయితే పంపించి లక్ష మొత్తం మీద వెహికల్ బుక్ చేసుకున్నారండి. నెల్లూరు వాసులకైతే అమ్ముడు పోయింది. ఒక 2 డేస్లో ఫుల్ అమౌంట్ కట్టేసి వెహికల్ తీసుకెళ్తా అని చెప్పినారు.
బై రోడా లేదంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారా, అది ఇంకా సార్ వాళ్ళతో డిస్కషన్ చేయలేదు, సాయంత్రం మాట్లాడతా అని చెప్పినారు. ఆ వెహికల్ అయితే సేల్ అయిపోయిందండి. దయచేసి ఆ వెహికల్ గురించి ఇక వేరే వెహికల్ ఏమైనా ఉంటే చూస్తాం. సార్కి అయితే అదృష్టవంతుడు ఆ వెహికల్ అంత ప్రైస్లో దొరకడం. నేను ఇప్పించడానికైతే నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఎందుకంటే మార్కెట్ ప్రైస్లో దాదాపు ఒక 70-80 వేల మార్కెట్ ప్రైస్కు తక్కువకి ఇప్పించడం జరిగిందండి. ఇన్నోవాకు మంచి విలువ పెరిగింది డీజిల్ బండ్లు బంద్ అయినప్పటి నుంచి. ఇంకా ఈరోజు మనం అయితే XUV500 తీసుకుని రావడం జరుగుతుంది. W10 ఇది చూసుకున్నట్టయితే 2015 మోడల్ W10. చాలామంది కూడా అడగడం జరుగుతున్నది W10లో ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయని చెప్పేసి. ఒక యూట్యూబర్ 6 అంటున్నాడు, ఒక యూట్యూబర్ 4 అంటున్నాడు, ఒక యూట్యూబర్ 8 అంటున్నాడు. ఇట్లా చెప్పేసి అడగడం జరుగుతున్నది. మీ సందేహాని కోసం చిన్నగా నేను చెప్పడం జరుగుతుందండి. ఇది చూసుకున్నట్టయితే W10లో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. 2, ఒకటి డ్రైవర్ సైడ్ స్టీరింగ్ మీద, ఒకటి డాష్ బోర్డ్ మీద, ఒకటి ఏ పిల్లర్ మీద, ఒకటి బి పిల్లర్ మీద, ఇంకొకటి సి పిల్లర్ మీద, ఇంకొకటి డి పిల్లర్ మీద, ఇంకొకటి వచ్చేసి డ్రైవర్ సైడ్ సీట్లో, ఇంకొకటి వచ్చేసి passenger driver co passenger side సీట్లో. ఈ విధంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. పుష్ స్టార్ట్ ఉంటుంది, చూసుకోవచ్చు. W10లో పుష్ స్టార్ట్ అవైలబుల్లో ఉంటుంది. మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ అవైలబుల్లో ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, ఇవన్నీ ఫంక్షన్స్ ఏసీకి సంబంధించిన మోడ్లు చేంజ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్నట్టు. కూడా వచ్చేసి ESP mode ఉంటుంది, ఎలక్ట్రానిక్ స్టెబిలైజింగ్ ప్రోగ్రామ్. ఇది ఏంటంటే మనకు వెహికల్ అనేది 120 130 స్పీడ్లో ఉన్నప్పుడు ఒకవేళ మనం సడన్ బ్రేక్ అప్లై చేసినప్పుడు వెహికల్ పల్టీలు కొట్టకుండా ఇంజన్ నుంచి బూస్టింగ్ వచ్చి అలాయ్ వీల్కి పవర్ సప్లై అయ్యి వెహికల్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఇంకొకటి వచ్చేసి హిల్ హోల్డ్ కంట్రోల్. ఇది ఏదైనా ఘాట్ సెక్షన్లో వెళ్ళినప్పుడు మనం దీన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకైతే ఇది కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది స్టార్ట్ స్టాప్ బటన్, మనకు SHVS type ఇది. ఎప్పుడన్నా మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు దీన్ని ఆన్ చేసుకుంటే క్లచ్ తొక్కితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఒక 20-30 సెకండ్స్ బీడింగ్ ఐడిల్లో ఉంటుంది. ఐడిల్లో ఉన్న తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, అది ఆన్ చేసుకుంటేనే. ఇక షోరూమ్తో నచ్చిన ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్, సౌండ్ కూడా మంచిగా ఇస్తుంది చూడొచ్చు.
मैंने सुना है लोगों की बढ़ जाती है, या वही ताने तुम्हें सुनने को मिल रहे हैं, ताने जो सुनने के लिए तुम पैदा हुए हो जिंदगी।
ఓకే, ఈ విధంగా చెవులు గిల్లు అనే సౌండ్ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందులో ఇన్ఫో ఉంటుంది చూడొచ్చు. మనకు యావరేజ్ ఇంకా 169 కిలోమీటర్లు వెళ్తా అంట. ఇది 169 చూపిస్తుంది అంటే ఇది 200 కిలోమీటర్లు వెళ్తుంది. అంటే ఎందుకంటే కొంచెం సేఫ్ జోన్గా చూపడం జరుగుతుంది. ఇక మనకు రివర్స్ కెమెరా ఇది చూసుకున్నట్టయితే ఆటోమేటిక్గా ఇప్పుడు చూడొచ్చు, మనం ఇంత స్పీడ్లో కూడా ఇది రికార్డ్ అవుతుంది. మనం మెమరీ వేసుకుంటే స్టోరేజ్ కూడా అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది HD పోర్టబుల్ కెమెరా అండి ఇది, హెచ్డిది. ఇదైతే బ్రహ్మాండంగా వర్కింగ్లోనే ఉంది. ఈ విధంగా ఇన్ఫో అయితే ప్రతిదీ కూడా చూపెడుతుంది. వెహికల్ ఏమన్నా ఉన్నా కూడా టైర్ ఫంక్షన్ ఏ విధంగా ఉంది, మనకైతే వెహికల్లో ఏమన్నా డ్యూ ఉందా అనేది చూపెట్టడం జరుగుతుంది. ఇది వెహికల్ స్టోరీ. వచ్చేసి సన్ రూఫ్ ఉంటే చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా వర్కింగ్లోనే ఉంది. మంచి ఎలాంటి సౌండ్ లేదు సౌండ్ రూఫ్లో. చాలా చాలా మందికి కోరిక ఉంటుంది వాళ్ళ పిల్లలతోని ఆ విధంగా నెలకు ఒకసారి, వారానికి ఒకసారి బయటికి వెళ్ళి ఇట్లా చల్లటి వాతావరణంలో పిల్లలతోని హ్యాపీగా ఉండాలి. ఈ ఉరుకు పరుగుల జీవితంలో మనశ్శాంతి ఉండడం లేదని చెప్పేసి చాలామంది సన్ రూఫ్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతున్నది. నాకు ఇప్పటికీ ఒక 4-5 కార్స్ ఆర్డర్లో ఉన్నాయి, కానీ నేనే ఇప్పించలేకపోతున్నాను. ఇక ఇది వెహికల్ స్టోరీ అండి. ఇది అవైలబుల్లో ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలకు మనమైతే రేపు ఫుల్ వీడియో కానీ లేదంటే ఈ 2 రోజుల్లో తీయడం జరుగుతుంది. కొంచెం బిజీ షెడ్యూల్ ఉందండి, వర్క్ బాగా అయిపోయింది. ఎన్ఓసీలు అయితే ఆల్మోస్ట్ అన్నీ క్లియరే. ఓన్లీ వెస్ట్ బెంగాల్ది ఒక ఎన్ఓసి పెండింగ్లో ఉంది. ఒకటి యూపీ 32ది వరంగల్ వాళ్ళది పెండింగ్ ఉంటే అది ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకంతే, అంతమించి మనకైతే పెద్ద సమస్యలు ఏం లేవు ఎన్ఓసీల పరంగా. రెండు అంతే, రెండు ఎన్ఓసీలు చిన్న పెండింగ్ ఉన్నాయి అంతే. ఇక ఎవరి ఫోన్ అయినా మనం లిఫ్ట్ చేయడం జరుగుతుందండి. అడ్వాన్స్ మరీ మరీ చెప్తున్నా, ఒక్క అన్న వాళ్ళదే జస్ట్ కోసమే అడ్వాన్స్ ఉంది మన దగ్గర, వేరే ఎవరి కూడా అడ్వాన్సులు మన దగ్గర లేవు, మనం తీసుకోలేదు. ఎవరైనా పంపిస్తా అంటే కూడా నేనే వద్దంటున్నాను, మీరు వెహికల్ చూపెడితేనే వాళ్ళు తీసుకుంటానని చెప్తున్నారండి. అడ్వాన్సులు తీసుకొని తర్వాత ఇంకా మీ సీరియల్ నెంబర్ రాలేదని మాత్రం నేను చెప్పను. ఇప్పించే వెహికల్ అయితేనే, ఎందుకంటే అడ్వాన్స్ పంపిన తర్వాత ఎవరికైనా నేను పంపించినాను ఏమైంది చూస్తున్నావా లేదా అని ఎప్పుడో మనకు రోజుకు ఒకసారి టచ్ చేస్తారు. అలాంటప్పుడు మనం ఏదో ఏదో వర్క్ ప్రెషర్లో ఉండి వాళ్ళతోని మనం కొంచెం ఆర్గ్యుమెంట్ చేయకుండా ఉండాలంటే అడ్వాన్సులు తీసుకోకూడదండి. ఎందుకంటే ఎవరికైనా 10,000 తీసుకున్నాడు, 20,000 తీసుకున్నాడు, రెస్పాండ్ కావట్లేదని ఎవరికైనా అనిపిస్తుంది. ఈ రోజులలో 100 రూపాయలు సహాయం చేసేటోళ్ళు లేరు. మనల్ని నమ్మి 10,000 పంపినప్పుడు ఆ విధంగా మనం సర్వీస్ ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముఖ్యమైన విషయం అండి, దయచేసి తప్పుగా భావించవద్దు. ఇప్పుడు మన ఈ హైవే ఈ విధంగా రూపుదిద్దిందంటే మన మోడీ గారి హయాంలోనే. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మోడీ గారు వచ్చేసి భారతదేశ ప్రధాని, భారతదేశాన్ని ప్రపంచ పటంలో నెంబర్ 1 స్థానంలో నిలపడానికి తన వంతుగా 16 గంటలు 17 గంటలు శ్రమిస్తున్నాడు. ఇంత వయసులో కూడా, 7 పదుల వయసులో కూడా అహర్నిశలు కష్టపడుతూ దేశ శ్రేయస్సు కోసం, దేశ భవిష్యత్తు కోసం, తన కుటుంబ సభ్యులు లేరు, తనకు ధన సంపాదన ఆశ లేదు, ఏ కోట్లు వెనకేసుకొని వాటితోని ఏదో విలాసవంతమైన జీవితాలు గడపాలని లేదు, ఒక కుటుంబం లేదు. తన కుటుంబం వల్ల దేశమే, దేశ ప్రజలంతా తన కుటుంబ సభ్యులుగా భావిస్తూ మోడీ గారు అయితే, నేనైతే 10 గంటలు వల్ల నాకు నిద్ర సరిపోరు, కానీ మోడీ గారు ఈ వయసులో 6 గంటలు ఏ విధంగా పడుకొని ఏ విధంగా, ఇక అది వర్ణనాతీతం. మన ఈ జనరేషన్లో అలాంటి మహానుభావుని చూడడం నాకైతే గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే మన బ్రిటిష్ కాలంలో వాళ్ళు మనకు దేశం కోసం అహర్నిశలు పోరాటం చేసి వాళ్ళ యొక్క ధన మన ప్రాణాలను తృణంగా వదిలేశారు. ఆనాటి కాలంలో మనం ఉన్నామో లేమో, మళ్ళీ పుట్టినామో పుట్టలేమో అనేది తెలియదు, కానీ ఆ రోజు పోరాటం చేస్తేనే ఈరోజు ఈ విధంగా స్వేచ్ఛగా మనం జీవించగలుగుతున్నాం. ఈ విధంగా మనమైతే ప్రపంచం మొత్తం పాకి ఇండియా లేనిది ప్రపంచం లేదు అనే విధంగా అభివృద్ధి చెందిన దేశాలు కూడా భయపడుతున్నాయి భారతదేశానికంటే. అది మన మోడీ గారి యొక్క గొప్ప కష్ట ఫలితమే. అభివృద్ధి చెందిన 5 దేశాలు కూడా ఇండియా అంటేనే వణుకు పుడుతుంది వాళ్ళకు. ఇండియాతోని ఏదైనా వాణిజ్య పరంగా అయినా ఏ విధమైన వృత్తి మన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పరంగా మనం చూసుకున్నట్టయితే ఆయుధాల పరంగా ఏ విధంగా చూసుకున్నా కూడా ఇండియాతోని పోటా పోటీ పడడానికి వెనక అవుతున్నాయండి ప్రపంచ దేశాలు. అందుకే ప్రపంచంలో శక్తివంతమైన దేశం కాబట్టి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గారు వచ్చేసి ఇండియాకు మనస్ఫూర్తిగా 100కు 200% సపోర్ట్తో ఉన్నారు. ఇజ్రాయెల్ అధ్యక్షులు వారు కూడా ఇండియా అంటే పానం ఇస్తారు. మనం చూసుకున్నట్టయితే జర్మనీ వాళ్ళు కూడా ఇస్తారు. ఒక చైనా వాడే పాగలగాడు మనకు దుష్మన్, కానీ మిగతా వాళ్ళంతా కూడా ఇండియా అంటే అదొక రకమైన అభిమానంతో ఉంటున్నారండి. ఇండియా ఎవరికి అన్యాయం చేయదు, ఇతర దేశాలకు సహాయం చేస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇది స్టోరీ. దయచేసి నేను చెప్పవలసింది ఒకటే, ఇంతగా డిజిటల్ ఇండియా కూరగాయలు అమ్మే కాడ నుంచి, పాలు అమ్మే కాడ నుంచి, పాన్ డబ్బా కాడ నుంచి, బార్ షాప్ నుంచి రెస్టారెంట్ దాకా, పెద్ద పెద్ద వజ్రాల షాపు వరకు కూడా ఫోన్పే, గూగుల్ పే. అంతకుముందు ఒక 100 రూపాయలు 200 తీసి బ్యాంకులో వేయాలంటే లైన్ కట్టేది. లైన్ కట్టి కొన్ని సందర్భాల్లో చెప్పులు కూడా లైన్లో పెట్టేది. ఎండలకి ఏదైనా పైసలు విత్డ్రా చేయాలంటే కూడా అష్ట కష్టాలు పడేది. అలాంటి సందర్భంలో దేశ భవిష్యత్తు కోసం ముందస్తుగా ఆలోచించి కొన్ని కష్టాలను ఎదుర్కొని ఈ విపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా అన్నిటినీ ఎదుర్కొని ఈరోజు డిజిటల్ ఇండియాలో భాగంగా ఈ విధంగా మన క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ ఒక 60% దేశవ్యాప్తంగా కొన్ని వేల కోట్ల టర్నోవర్ అవుతుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అంటే అది మోడీ గారి యొక్క ప్రోత్సాహంతోనే.
ఒక్క రంగంలోని కాదు అండి, ప్రతి రంగంలో ఇండియాను ఒక అగ్రగామిగా మోడీ గారు నిలబెడుతున్నారు ప్రపంచ పటంలో. దయచేసి పార్టీలకు అతీతంగా ఈ ఒక్కసారి మోడీ గారికి అవకాశం ఇవ్వండి. లోకల్ పార్టీలు మన రాష్ట్రంలో మనకు నచ్చిన క్యాండిడేట్కి వేసుకొని మన ముఖ్యమంత్రిని మనం ఎన్నుకుందాం. కానీ దేశానికి మాత్రం ఇప్పుడు మోడీ గారి అవసరం ఉంది. ఆయన యొక్క కృషి, ఆయన యొక్క పోరాటం, ఆయన యొక్క ఫలితం మనకు మన కళ్ళ ముందు కనబడుతుంది. ప్రతిదీ కూడా మనం ఎవరో చెప్తే వినే విధంగా కాకుండా సోషల్ మీడియాలో ప్రతిదీ కూడా మనం ప్రతిరోజు గమనిస్తున్నాం. దేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎవరు ఇండియాకు భయపడుతున్నారు, ఎవరు ఇండియాతోని శత్రుత్వం పెంచుకుంటున్నారు. ఈ ఒక్కరోజు మీకోసం నేను జర టైం కేటాయించండి నా కోసం. నా వీడియోను ఒక 500 మంది చూసినా చాలు. 500 మందిలో ఒక 100 మంది ఓట్లు వేసినా నా వల్ల దేశానికి ఉపయోగపడుతుంది అనే ఒక తృప్తి అయితే నాకు ఉంటుందండి. దయచేసి తప్పుగా అనుకోకండి. పార్టీలకు అతీతంగా ఈ ఒక్కసారి మాత్రం ఎంపీ ఎలక్షన్లో దయచేసి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎంపీ ఎలక్షన్లో బీజేపీ మాత్రం ఓటేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ నా మాట విని వేయబోయే మిత్రులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే దేశం పోరాటంలో ఎంతో మంది అమరులయ్యారు, వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసిర్రు. ఇక మనం చేయాల్సింది కేవలం ఒక ఓటు. మన పోరాటం ఏదో త్యాగాలు చేసుడు కాదు, ఏదో మన అవన్నీ కాకుండా ఈ జనరేషన్లో ఓటుతోని మనం దేశ భవిష్యత్తును మార్చచ్చు. కాబట్టి దయచేసి మీరు ఓటు మాత్రం బీజేపీ గవర్నమెంట్కి వేయండి friends. Thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. దయచేసి తిట్టుకోకండి. ఈ ఒక్కసారి మాత్రం నా మనసులో ఉన్న భావన మీకు ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి, కానీ మీకు తెలుసు, ఆల్రెడీ అవగాహన ఉంది. ఫోన్లో యూజ్ చేస్తున్న వారందరికీ దేశంలో ఏం జరుగుతుందో అవగాహన ఉంది కాబట్టి చిన్నగా నా వంతుగా టచ్ చేయడం జరిగింది. Thank you, నమస్తే. Please vote for BJP. జై హింద్. సదా మీ సేవలో. నా పేరు శ్రీమూర్తి సతీష్, మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. నమస్తే.